నువ్వు ఎదుర్కొంటున్న సకల శ్రమలకు, పరిస్థితులకు సమాధానం దేవుని దగ్గర ఉంది. చేసుకున్న నువ్వే నీ కారణం అర్థం కాకపోతే దేవుడు బయలుపరుస్తాడు నీకు. కొన్నిసార్లు మనం చేసే బుద్ధిహీనమైన పనులు, గర్వం వల్ల కొన్ని, ధనం వచ్చినప్పుడు దీన మనసు పోతుంది, ధనం పోయినప్పుడు దీనత్వం వస్తుంది. మనం దీనులమై ఉండునట్లు, మన గర్వ హృదయం విరుగునట్లు కొన్నిసార్లు దరిద్రులుగా నిలబెడతాడు దేవుడు మనల్ని. లేకపోతే మన మిడిమేళం నడమంత్రం అస్సలు ఆపలేం. మన భాషలో చెప్పాలంటే ఆ అతి కాకుండా మనం కంట్రోల్గా ఉండటానికి కొన్నిసార్లు అవసరాన్ని బట్టి దేవుడు మనల్ని దీనులుగా చేస్తాడు. ఆర్థిక దారిద్ర్యాన్ని మనం ఉప్పొంగకుండా దేవుడు మనల్ని కంట్రోల్ చేయటానికి అనుమతించవచ్చు, వెర్రవేగకుండా. కొంతమందికి ఎంత సంపన్న స్థితి ఉన్నా సరే దీనులుగానే నడుచుకుంటారు, వాళ్ళకి డోకా లేదు. నాకు తెలిసి వాళ్ళు బహుశా ముందే విరిగిన అనుభవం కలిగి ఉంటారు. ఇక వాళ్ళకి ఎంత సంపద వచ్చినా సరే వాళ్ళు దీనులుగానే ఉంటారు, వాళ్ళు ఉప్పొంగరు, తమ కలిగిన దాన్ని బట్టి వెర్రవేగరు, అతిశయపడరు. కొంతమందికి కొంచెం అలా దేవుడు అలా కృప చూపితే చాలు, వీడిని ఆపలేం. అట్లా అసలు ఎందుకు నాయనా నాకు ఈ ఆర్థిక దారిద్ర్యత వచ్చింది, నాకెందుకు సమృద్ధి రావట్లేదు అంటే కొన్ని కారణాలు. ఒకటి, నీవు గర్వహృదయుడివి కాకుండానట్లు నిన్ను మితముగానే నేను ఆశీర్వదించాను, నీకు ఎక్కువ సమృద్ధి ఇవ్వలేదు, ఇస్తే నిన్ను నేనే శిక్షించాల్సి వచ్చింది, అందుకే మితంగానే నిన్ను బ్లెస్ చేశాను అంటాడు. ఒక కారణం అది. రెండవది, ఎందుకు నాయనా నాకు ఈ ఆర్థిక దారిద్ర్యత వచ్చింది అంటే దీనులను నువ్వు వంచన చేశావు. కేవలం ధనమే ప్రామాణంగా ఎంచి అభాగ్యులకు దీనులకు నువ్వు అన్యాయం చేసావు, వాళ్ళ కడుపును కొట్టావు, నా కడుపు మండింది. నువ్వు కనికరము, జాలి, దయ, ప్రేమ అనేవి వదిలేసి దిక్కులేని వారిని, దీనులను, అభాగ్యుల్ని మోసగించావు. కాబట్టి ఉన్నది కూడా పోయే పరిస్థితి వచ్చింది. అట్లా ఒక సమస్యకి 4 విధములైన కారణాలు ఉండొచ్చు, 10 విధములైన కారణాలు ఉండొచ్చు. సోదరా, దేవుని దగ్గరికి వెళ్ళి ఎందుకు దేవా నాకు ఈ గతి వచ్చింది అని అడగటం ఎంత బాగుంటుంది. అప్పుడు చెబుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మార్కెట్లో వాడు మోసపోయి 50 రూపాయలు తీసుకొని 500 చిల్లర ఇచ్చాడని మయ్య ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చాడు, సంకలు ఎగరేసుకుంటూ వచ్చాడు. ఇంటికి రాగానే మా అమ్మ మొత్తం ఇల్లు మొత్తం కాల్చి బూడిద చేసి పెట్టింది. ఆమె చెప్పింది, మా నాన్న 50 రూపాయలు ఇచ్చి 50 రూపాయలు సరిపడా సరుకులు తీసుకున్నాడు, వాడు 450 ఇచ్చాడు. మళ్ళీ ఆహా 450 450 అనుకుంటూ వచ్చాడు. అప్పుడు దేవుడు నమ్ముకోలా, నేను కూడా పుట్లా. స్తోత్రం. అప్పుడు చిన్న పాక చేయెత్తితే తగిలిద్ది. నైటు మమ్మ ఏందో వస్తువు కోసం వెతుకుతా దీపం పైకి పెట్టి పరిశోధన చేసింది కింద. ఆ పైన అంటుకొని తగలబడింది మొత్తం. ఆయన వచ్చేటప్పటికి ఇల్లు గాలి బూడిదయ్యింది. మా అమ్మ బయట కూర్చొని ఉండొచ్చు బహుశా నాకు తెలిసి. 450, 450, 450, ఇక 4000, 4000. ఎందుకు కాలింది? కనీసం 4000 అయిందిగా గుడిసె పాక వేసుకున్నా. 450 కక్కుర్తి పడితే 4000. అది సుత రోడ్డు పక్కన కనపడ్డ డబ్బులు కూడా తీసుకోదు మా అమ్మ, తీసుకోదుగా, మమ్మల్ని కూడా తీసుకునేది. అమ్మ రూపాయి కనపడే ఎందుకు ఆమె భయం ఏంటంటే ఆ రూపాయి తీసుకుంటే 100 రూపాయలు పోయింది, ఎందుకు వచ్చిన గొడవ? పోగొట్టుకున్నాడే వచ్చి వెతుక్కొని తీసుకుంటాడు, మనకొద్దు. పోగొట్టుకున్నాడు ఆశగా వస్తాడుగా మళ్ళీ ఇక్కడే ఆడ పడేసుకున్నాను అనుకుంటా. అంటే చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తో మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. ఏదైనా ఒక సమస్య నాకు వచ్చిందంటే నిష్కారణంగా వచ్చిద్దా? కాదు కదా. ప్రతి దానికి నేను ఎందుకు పదే పదే పాపంలో పడుతున్నాను అనే ప్రశ్న కొంతమందికి వచ్చేది. ఎందుకు? రైట్, ప్రశ్న వచ్చింది, బాగుంది, దా కూర్చో, దేవుని ముందు కూర్చో, దేవుడు చెప్తాడు. ఎందుకు పదే పదే పాపంలో పడుతున్నావు అంటే మొట్టమొదటిది, పాపం విషయంలో నీ తీర్మానం స్థిరంగా లేకపోయి ఉండొచ్చు. అన్ని పాపాలను అసహించుకున్నావు కానీ ఏదో ఒక పాపం మీద నువ్వు దయ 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 చూపిస్తుండొచ్చు. ఏది పాపానికి దయ చూపావో అది కూర్చొని నిన్ను ఏళ్తా ఉంటుంది. ఒకటి. రెండోది, పాపంలో ఎందుకు పదే పదే పడుతున్నాను అంటే ఆ పడుతున్న దానికి అనుకూలంగా నీవు దానికి అందుతున్నావు, అందుబాటులోకి వస్తున్నావు. నువ్వు అందుబాటులోకి రాకుండా దూరం అవు, ఆటోమేటిక్గా నీకు అది ఎడమైపోయింది. కానీ ఏదో ఒక జామున నువ్వు దానికి అందుబాటులోకి వస్తున్న కారణం చేత పాపం మళ్ళీ నిన్ను జయిస్తుంది. నాకెందుకు అన్నయ్య, ఒక తమ్ముడు వచ్చాడు నా దగ్గరికి, నాకు ఊరక పాపపు తలంపులు వస్తున్నాయి అన్నయ్య, నాకు ఎందుకు వస్తున్నాయి అన్నాడు. మంచిది నాయన, నా దగ్గరకు వచ్చి అడిగి మంచి పని చేశావు, ఎందుకు వస్తున్నాయి అని అడిగావు కదా, ఎందుకు వస్తున్నాయి అంటే ఖాళీగా ఉన్నందుకు వస్తున్నాయి అని చెప్పా. ఖాళీగా ఉంటే నీకే కాదు పిచ్చోడా, నాకు కూడా వస్తాయి. ఎక్కడెక్కడ దిక్కుమాలిన ఆలోచనలన్నీ వస్తాయి. మరి బ్రెయిన్ ఉన్నప్పుడు ఆలోచనలు వస్తాయిగా, నాకు కూడా వస్తాయి. కాబట్టి ఇప్పుడు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? పరిష్కారం చెబుతా, ఖాళీగా ఉండవా, ఏదో ఒక పని చెయ్యి, లేదా బైబిల్ ముందేసుకో, లేదా ప్రార్థన చేయి, లేకపోతే సువార్త చేయి, లేకపోతే మందిరానికి వెళ్ళు, లేకపోతే తోటకెళ్ళు, ఏదో ఒకటి నువ్వు నీ డేని దేవుని సంబంధమైన విషయాల్లో బిజీ చేయి. అప్పుడు వస్తాయేమో నాకు చెప్పు. దేవునికి స్తోత్రం కలుగునుగా. సమస్య లేదు. నాకు తెలిసిన ఒక సంఘం ఉంది, పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్రకు ఉపక్రమించి దాదాపు 12 దాకా వాళ్ళ చేపిస్తానే ఉంటారు. వాళ్ళకి సంపూర్ణ సమర్పణ దైవ సేవకి. పొద్దున తెల్లవారుజామున 3ంటికి లేపి అక్కడి నుంచి మొదలుపెట్టి ప్రార్థన చేయించి, తర్వాత ఆరాధన చేయించి, తర్వాత వాక్య ధ్యానం చేయించి, తర్వాత కాలకృత్యాలు, బ్రేక్ఫాస్టు, ఆ తర్వాత చర్చి సరౌండింగ్లో పరిచర్య, అక్కడి నుంచి మొదలుపెట్టి సాయంత్రం 12 దాకా వాళ్ళకి నడుస్తూనే ఉంటుంది. నేనన్నా, బ్రదర్ మీకు దురాలోచనలు ఏమి రావండి, ఖాళీ ఎక్కడుంది బ్రదర్ అన్న. కూర్చొని ప్రశాంతంగా ఉంటే కదా బ్రదర్, దురాలోచనలకి గ్యాప్ లేకుండా తోముతున్నారు మమ్మల్ని. ఇంకెక్కడ? నాకు తెలిసిన ఇంకొక దైవజనుడు ఉన్నాడు, ఆయన దగ్గర సమర్పణ వాళ్ళు ఉన్నారు. గుంట తవ్వి మట్టి తీసుకెళ్ళి ఎక్కడికో మోపిస్తాడంట. ఆడ మొత్తం ఈ మట్టి అంతా ఆడ కుప్ప పోసిన తర్వాత, మై అక్కడ కాదు కానీ ఆ మట్టి ఇక్కడికే తెచ్చిపోయింది అంటాడు మట్టి. అన్న ఇక్కడ నుంచి ఆడకు మోపించాం, మళ్ళీ అక్కడి నుంచి ఏడికి ఎందుకంటే అన్న చెప్తే చేయాలంతే. పిచ్చి పనే మంచి పని అనవసరం, చెప్పాడు చేయంతే. అంటే కష్టపడటానికి, శ్రమ చేయటానికి, ఒళ్ళు వంచి పని చేయటానికి నేర్పారు. ఆకలితో ఉండటాన్ని నేర్పారు, పస్తులుండి ప్రార్థన చేయటం నేర్పారు, మోకాళ్ళ మీద ఉండటం నేర్పారు, దేవుని యందు విశ్వాసంతో బతకటం నేర్పారు. ఈరోజు అలా భక్తి నేర్చుకుని ఆత్మీయతలు ఎదిగి ఒక్కొక్కరు ఒక్కొక్క ఆణిముత్యమే దేవుని పని చేస్తూ ఉన్నారు. ఒక వ్యాధి వచ్చిందంటే ఎందుకు వచ్చింది, దేన్ని బట్టి విర్రవీగితే వచ్చింది, ఎక్కడ తేడా పడితే వచ్చింది, లేకపోతే నీతిగానే ఉన్నానా, ఏబుకు వచ్చినట్టు కష్టంలాగా వచ్చిందా ఈ జబ్బు? అట్లయితే దేవుడు దాన్ని స్వస్థపరిచి రెండంతల దీవెన నీకు ఇస్తాడు. అది కూడా చెప్తాడు, ఎందుకు వచ్చింది నాయనా, నా తప్పేదన్నా ఉంటే చెప్పయ్యా, నేను సరి చేసుకుంటానయ్యా అని నువ్వు దేవుని ముందు కూర్చొని ఎందుకు అని అడుగు. అప్పుడు మొత్తం చెప్తాడు. ఇదిగో నేను రెండంతలుగా నిన్ను బ్లెస్ చేయాలనుకున్నాను, విశ్వాస పరీక్షలో నిన్ను ఉంచాను, అనుమతించబడింది, తట్టుకో, స్వస్థపరిచి రెండంతలుగా మళ్ళీ నేను దీవిస్తాను అని యోబుకు చెప్పినట్టు చెప్తాడు. ఏబు లైన్లో ఉన్నాడు, రెండంతలు పొందుకున్నాడు. అవసరమైతే ఆ వచనమే చూపిస్తాడు నీకు, ఏబునే చూపిస్తాడు, లేకపోతే యోసేపుని చూపిస్తాడు. ఒకవేళ పాపానికి శిక్షగా వస్తే అదే మాట్లాడతాడు నీతో. ఫలానా విషయంలో నీవు ఇలా విర్రవీగి ప్రవర్తించావు, అందుకు నా కోపం వచ్చింది, అందుకే నిన్ను కొట్టి తిని, అందుకే నిన్ను కొట్టి తిని, అందుకే నిన్ను కొట్టి తిని, అయ్యా నన్ను క్షమించి, ఇంకోసారి ఎప్పుడు అట్లా చేయను ప్రభా, నేను సరి చేసుకుంటాను తండ్రి అంటే తీసేస్తాడు ఆ సమస్య.
అట్లా సమస్త విషయాలలో దేవుని ఎదురికి వెళ్ళి, ప్రభువా నాకెందుకు ఇలా వచ్చింది, ఎందుకు ఇలా అయ్యింది, నా గతి ఎందుకు ఇలా మారింది అనేది ఒక ప్రశ్న వేయాలి. ఆయన సమాధానం చెప్తాడు. అప్పుడు పరిష్కారం కూడా అడగాలి. మరి పరిష్కారం ఏంటి? ప్రభువా మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమి? ప్రశ్న. మీ అవిశ్వాసము చేతనే, ప్రార్థన లేమి చేతనే, ఉపవాస ప్రార్థన ద్వారా శరీరమును జయించలేకపోవట చేతనే. అవునా? ఇప్పుడు మళ్ళీ మేము దాన్ని జయించాలంటే ఎట్లా, దాన్ని వెళ్ళగొట్టాలంటే ఎట్లా అంటే, ఏవైతే మిస్ అయ్యారో అవి మొత్తం మళ్ళీ మీరు కలిగి ఉండండి. ఆవగింజంత విశ్వాసం మరలా మీలో మొలచినట్లు మీరు సిద్ధపరచుకోండి. అప్పుడు ఈ కొండను చూసి పొమ్మంటే పోయిద్ది, రమ్మంటే వచ్చింది. కొండ అంటే ఎవరు తెలుసా? సమస్యలు, సైతాను, సమస్యలు కల్పించే వ్యక్తులు, ఎక్సెట్రా ఎక్సెట్రా. శాసించగలిగే దమ్ము వచ్చిద్ది, విశ్వాసం బలపడిద్ది. ప్రార్థన, ఉపవాస ప్రార్థనలు శక్తివంతంగా నీలో క్రియ జరిగించగలవు. అంటే సమస్య ఎందుకు వచ్చిందో కారణం చెప్తాడు, పరిష్కారం కూడా యేసయ్యే చెప్తాడు. కొడితే గట్టిగా. భక్తి సాధకుల యొక్క లక్షణం ఇది. దేవభక్తి సాధన చేసే వాళ్ళ లక్షణం ఇది. ఇలా ఉండాలి. దావీదు, హనోకు, నోవహు, అబ్రహాము ఇత్యాది భక్తులు, ఈ స్థాయి వ్యక్తులు ఖచ్చితంగా దేవుడి దగ్గరికి ఇలాగే వెళతారు, దేవుని ముందు అలానే కూర్చుంటారు.